Hi JEE friends and parents, welcome back to my channel. మరి JOSAA కౌన్సెలింగ్ అయితే కొన్ని రోజుల్లో స్టార్ట్ అవుతుంది. మనకి ఈ వీడియోలో ప్రధానంగా చెప్పేది ఏంటంటే ECE బ్రాంచి ఈ యొక్క 32 ఎన్ఐటీల్లో ECE బ్రాంచి మనకి 31 plus Indian Institute of Engineering and Technology ఉంది. మొత్తం 32 ఎన్ఐటీలు ECE branch cut off branch మరి కేటగిరీ వైజ్ చెప్తాను. ఓసీపీ ఓపెన్ పిల్లలకి ఎంత వస్తుంది, ఈడబ్ల్యూఎస్కి, మరి అదేవిధంగా చూసినట్టయితే ఎస్సీ ఎస్టీ ఈ విధంగా ఉంటుంది. కొద్దిగా వీడియో కూడా లెంత్ ఉండదు, చూడండి. ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొన్ని రోజుల్లో అయితే JOSAA కౌన్సెలింగ్ వస్తుంది. మరి ECE అయితే టాప్లో మరి తిరుచిలో ఎన్ఐటి తిరుచిలో 3546 ఉంది. మరి కర్ణాటకలో సూరత్కల్లో 4227 ఉంది. వరంగల్లో 5000 వచ్చేసింది. ECE 5000 ఓపెన్లో 5000 రావటమే జరిగింది. మరి ఇది ఇదే విధంగా వరంగల్లో 5000, విఎల్ఎస్ అయితే 5688, మరి రూర్కెలాలో 5725, మరి క్యాలికట్లో 7433, అలహాబాదు 7707, మరి జైపూర్లో 8437, నాగపూర్ 9858, కురుక్షేత్ర 11,489, కురుక్షేత్రలో డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రాం 12,000, ఢిల్లీలో దీని కట్ ఆఫ్ ఓపెన్ పిల్లలకి 12,008, మరి జంషెడ్పూర్ 13,000, దుర్గాపూర్ 13,608, సూరత్ 13,900, మరి అదేవిధంగా మౌలానా ఇది అలహాబాదు 14,050, 14,950, భోపాల్ అదే మా 14,955, జలంధర్లో 15,270, గోవాలో 16,935, సిల్చార్లో 17,330, హమీర్పూర్లో 18,424, రాయ్పూర్లో 18,823, హమీర్పూర్ 1900, ఇది డ్యూయల్ డిగ్రీ ఏమో 19,000 19,940, మరి పాట్నాలో 20,286. Patna dual degree VLSI design EC VLSI design 22,769 and Puducherry Pondicherry 24,073. మరి ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్ 25,707. అంటే తెలంగాణ వాళ్ళు ఎలిజిబుల్, మరి ఆంధ్రప్రదేశ్ పిల్లలు హోమ్ స్టేట్ కింద వస్తారమ్మా. ఉత్తరాఖండ్లో 26,226, అగర్తలాలో ECE 27,000కి అయితే వచ్చేస్తుంది. మేఘాలయ 29,484, మరి శ్రీనగర్ 33,605, సిక్కిం 37,004, మణిపూర్ 40,126, అరుణాచల్ ప్రదేశ్ 40,722, నాగాల్యాండ్ 42,880, మరి అదేవిధంగా మిజోరాంలో లాస్ట్ 43,000 వరకు ఓసీ పిల్లలకి ఎవరికైతే వస్తుందో వాళ్ళకి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ వచ్చే అవకాశం ఉంది. మరి మన mentorship ప్రోగ్రామ్ ఉంది Daviri Academy. ఇది mentorship తీసుకున్న 2000 రూపాయలు కడితే కంప్లీట్ లిస్ట్ ఇస్తారు మీకు. ఏ కాలేజీలో వచ్చేది, మరి ఎక్కడ వచ్చేది, ఎన్ఐటీలో వచ్చిందా, త్రిబుల్ ఐటీలో వచ్చిందా, జిఎఫ్టీలో లిస్ట్ ఇవ్వటం అనేది జరుగుతుంది. ప్రైవేట్ యూనివర్సిటీ అయితే 2500 రూపాయలు, JEE 25 APTG 3750 రూపాయలు కడితే మరి మొత్తం మరి సపోర్ట్ చేస్తాం, మరి ఎంసెట్ కోడ్ సపోర్ట్ చేయడం జరుగుతుంది. WhatsApp Number అయితే ఇది. మరి మీరు Money Pay చేసిన తర్వాత దీనికి స్క్రీన్ షాట్ అయితే షేర్ చేయండి. ఇది నాతో డైరెక్ట్ మాట్లాడంటే మరి Money Pay చేయకుండా కొంతమంది డైరెక్ట్గా Call చేస్తానికి ట్రై చేస్తున్నారు. Money Pay చేయండి, లేకపోతే ఫ్రీగా మనం Message పెట్టినా మనం రిప్లై ఇవ్వటం అయితే. ఇక ఈడబ్ల్యూఎస్ విషయానికి వస్తే మరి తిరుచిలో 498, మరి ఇక ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ 725, వరంగల్లో 734 వచ్చేసింది. రూర్కెలాలో ECE 816, Warangal VLSI design 840, Calicut electronics communication 1260, మరి ఇక అలహాబాద్ 1402, మాల్వియా జైపూర్ 1578, మరి నాగపూర్ వచ్చేసి 1684, కురుక్షేత్ర 1838, ఢిల్లీ వచ్చి 1919, జంషెడ్పూర్ 2062, దుర్గాపూర్ 2149, కురుక్షేత్ర వచ్చేసి డ్యూయల్ డిగ్రీ అమ్మ, ఇది డ్యూయల్ డిగ్రీ 2327, సూరత్ ఎన్ఐటి 2338, జలంధర్ 2412, భోపాల్ ఎన్ఐటి భోపాల్ 2517, సిల్చార్ 2820, గోవా 2877, హమీర్పూర్ 3042, మరి రాయ్పూర్ 3216, పాట్నా 3281, హమీర్పూర్ 3408 dual degree. Patna NIT పాట్నాలో VLSI design 3000 dual degree 3590, మరి పుదుచ్చేరి 3964, మరి ఆంధ్రప్రదేశ్ 4387, అంటే తెలంగాణ వాళ్ళు ఓఎస్ కింద వస్తారు. ఉత్తరాఖండ్ ECE 4451, Agartala 4584, Meghalaya 4726, Srinagar 5680, Manipur 6532, Arunachal Pradesh 6914, Nagaland 7052, Mizoram 7124. మరి ఓబీసీ ఎన్సీఎల్కి సంబంధించింది ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ తిరుచి బ్రాంచులు అయితే 1350, కర్ణాటక సూరత్కల్లు 1580, వరంగల్ అయితే 1736, రూర్కెలా 1827, వరంగల్ VLSI design 1881, మరి క్యాలికట్ ECE 2574, OBC NCL 3043, మరి నాగపూర్లో అయితే 3780.
జైపూర్ 3879, కురుక్షేత్ర 4418, జంషెడ్పూర్ 4567, దుర్గాపూర్ 4631, ఢిల్లీ 4710. కురుక్షేత్ర డ్యూయల్ డిగ్రీ అమ్మ, ఇది డ్యూయల్ డిగ్రీ బీటెక్ ఎంటెక్ వస్తారు. మరి ఈసీఈకి సంబంధించి 5026, మరి సూరత్ 5084, భోపాల్ 5524, జలంధర్ 5650, సిల్చార్ 6082 ECE, మరి సూరత్ 6013, VLSI అనే ఎలక్ట్రానిక్స్, బిఆర్ అంబేద్కర్ నేషనల్ జలంధర్ వచ్చి 6347, పాట్నా 6630, హమీర్పూర్ ECE OBC ఎన్సీలు 6647, రాయ్పూర్ 6657, గోవా 6777, హమీర్పూర్ 6790, పాట్నా వచ్చేసి 6882. మరి Indian Institute of Science Engineering Electronics and Telecommunication 7907, ఇక్కడ IEST 7907. మరి National Institute of Pondicherry Puducherry 8478, National Institute of Techno Uttarakhand అయితే 8850, అగర్తలాకు సంబంధించింది 8982, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వాళ్ళు అయితే అదర్ స్టేట్ కింద 9042, మేఘాలయ 9487, శ్రీనగర్ 11753, మణిపూర్లో ECE 12618, Sikkim 12628, Arunachal Pradesh 12655, Nagaland 13259, Mizoram 13,285. ఇదైతే JEE 2024 cut off. ఈ సంవత్సరం కూడా కొద్దిగా అటు ఇటు ఉండొచ్చమ్మా, సీట్స్ అయితే పెరుగుతాయి కొద్దిగా, మరి ఒక 100 500 అయితే ర్యాంక్ పెరగచ్చు. Mentorship అయితే జాయిన్ అవ్వండి ప్రతి ఒక్కరు. ఎవరైతే మరి రియల్గా కావాలనుకున్న mentorship join. Only main plus advance 2025 2000 రూపాయలు పే చేయండి. JoSAA plus CSAB. మరి JEE plus all private university 2500 రూపాయలు. ఇది WhatsApp Number, దీంతో మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. కాంటాక్ట్ అవుతూ మెసేజెస్ పెట్టండి, ఫ్రీగా మెసేజెస్ చేయొచ్చు. మీరు కావాలనుకుంటే జారవచ్చు. ఇనిషియల్గా మెసేజ్ చేయండి. మరి మీరు తర్వాత మెసేజ్ చేయాలంటే మాత్రం పేమెంట్ కట్టాలి. పేమెంట్ మరి 2000 కట్టి మీరు మెంబర్షిప్ అయితే తీసుకోండి. మెంబర్షిప్ ఇది QR code, దీనికి మనం ఒక 6 PM to 9 PM మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. అర్జెంటుగా ఉంటే కాల్ చేయొచ్చు, మరి కావాలంటే ఈవినింగ్ కూడా కాల్ చేసి QR code share చేయండి ఒకసారి. మరి ఎస్సీ స్టూడెంట్స్ విషయానికి వస్తే NIT Trichy SC students schedule caste NIT తిరుచిలో ECE 633, Rourkela 706, Karnataka Surathkal 986, వరంగల్లో 1025, వరంగల్ VLSIలో 1250 ఎస్సీ స్టూడెంట్స్, కాలికట్లో 1665, మరి అలహాబాద్ 2062, జైపూర్ 2290, నాగపూర్లో ఎస్సీకి 2469, మరి ఢిల్లీలో 2536, కురుక్షేత్రలో 2540 వస్తే ఈసీఈ కురుక్షేత్ర వచ్చింది. దుర్గాపూర్లో 2850, మరి జంషెడ్పూర్ విషయానికి వస్తే ఎస్సీ 2955, కురుక్షేత్ర ఎలక్ట్రానిక్ డ్యూయల్ డిగ్రీ ఏమో ఇక్కడ 3146, తర్వాత భోపాల్లో 3260, మరి ఎన్ఐటి సూరత్లో 3330, జలంధర్ 3552. మన ఛానల్ లైక్ చేయండి అమ్మ, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విషయం మరి మీ యొక్క ఎవరైనా నేబర్స్ ఉంటే ఈ విషయాన్ని మరి ఈ ఛానల్ ఈ లిస్టును సబ్స్క్రైబ్ వాళ్ళకి ఈసీ కదా వాళ్ళకి ఇచ్చేసేయండి. మరి సూరత్ మరి ఎలక్ట్రానిక్స్ అండ్ విఎల్ఎస్ఐ ఇంజనీరింగ్ 3701, మరి జలంధర్లో ఎలక్ట్రానిక్స్ విఎల్ఎస్ఐలో 3928, గోవాలో ఈసీఈ 4114, సిల్చార్ 4130, హమీర్పూర్లో 4219, పాట్నా ఎన్ఐటి ఎస్సీ స్టూడెంట్ 4340, రాయ్పూర్ 4450. పాట్నాలో ఇది VLSI dual degree, electronics and communication specialization VLSI dual degree 4542, Hamirpur 4553, Andhra Pradesh students అయితే 4867. మేఘాలయ విషయానికి వస్తే మరి ఎస్సీ స్టూడెంట్ 4878, పాండిచ్చేరి 4902, అగర్తల 4937, Uttarakhand 4950. Indian Institute of Engineering and Science sector సింబిపూర్లో 5116, సిక్కింలో 5705, మరి శ్రీనగర్లో 5756, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అరుణాచల్ ప్రదేశ్లో 5980, నాగాల్యాండ్లో 6439, మిజోరంలో 6735, మణిపూర్లో 7814. ఇది ఎస్సీ స్టూడెంట్స్ లిస్టు. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఎస్టీ స్టూడెంట్ విషయానికి వస్తే ఇక్కడ తిరుచిలో 223 చాలా చిన్న ర్యాంకులు ఉంటాయమ్మా. వీళ్ళు తక్కువ స్టూడెంట్స్ కూడా 10,000 మంది 15,000 మంది కంటే ఎక్కువ ఉండరు. వరంగల్ కూడా 3006 ఎస్టీ, కర్ణాటక సూరత్కల్ 3309, ఈసీఈ రూర్కెల 356, అదేవిధంగా 400 క్యాలికట్ అయితే 411, వరంగల్ 486, మరి నాగపూర్ 672, దుర్గాపూర్ 750, అలహాబాద్ 823, జైపూర్ 925, కురుక్షేత్ర 959, జంషెడ్పూర్ 970, ఢిల్లీ 991, సూరత్ 1159, జలంధర్ 1167, భోపాల్ 1290, పాండిచ్చేరి 1296, సిల్చార్ 1404, హమీర్పూర్ 1416, సూరత్ 1460, మేఘాలయ 1463, గోవా వచ్చి 1474, రాయ్పూర్ 1520, పాట్నా 1540, పాట్నా విఎల్ఎస్ఐ డ్యూయల్ డిగ్రీ 1553, Shambhupur Indian Institute of Engineering Science and Technology Shambhupur 1646. ఇది ఉత్తరాఖండ్ 1840, ఆంధ్రప్రదేశ్ ఎస్టీ 1865కి కట్ అవుతుంది. మరి VLSI electronics VLSI engineering Jalandhar 1884, Agartala 1942, Sikkim అయితే 2000, హమీర్పూర్లో 2164, మిజోరాం 2146, అరుణాచల్ ప్రదేశ్ 2196, శ్రీనగర్ 2320, మణిపూర్ 2521. ఇది స్టూడెంట్స్ మనము మొత్తము 32, 31 ప్లస్ 1 మొత్తం 32 ఎన్ఐటీలకు సంబంధించిన ECE cut off. ECE cut off ఇది కొద్దిగా ఈ సంవత్సరం 900 సీట్లు అయితే ఎన్ఐటీలోను ఐఐటి మరి త్రిబుల్ ఐటీలోను పెరగవచ్చు. కొద్దిగా లిటిల్ బిట్టు కొంచెము కట్ ఆఫ్ పెరిగే అవకాశం అయితే ఉంది. కొద్దిగా ఎక్కువ వచ్చిన సపోజు ఇది 2021 అనుకో, దీనికి 20 మరి 2600కి వచ్చే అవకాశం అయితే ఉంది. 2600 దీని కట్ ఆఫ్ పెరిగే అవకాశం ఉంది. All the best student. మరి mentorship అయితే జాయిన్ అవ్వండి, mentorship జాయిన్ అవ్వండి. 2000 రూపాయలమ్మ, ఇది 2500 రూపాయలు, 3700 రూపాయలు. ఇది mentorship మనకి WhatsApp Number ఉంది. ఈ మా వాట్సాప్ నెంబర్కి పేమెంట్ చేసేయండి. పేమెంట్ చేసేసి మీరు పేమెంట్ చేసిన తర్వాత ఈ క్యూఆర్ కోడ్కి దీనికి స్క్రీన్ షాట్ అయితే Payment Screen Shot దీనికి షేర్ చేయండి అమ్మ. ఇది మన డీటెయిల్స్. mentorship join వాళ్ళకి మన mentorship జూలై వరకు ఇస్తానమ్మా. జూలై వరకు ఇవ్వటం అయితే జరుగుతుంది. అది స్టూడెంట్స్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. All the best. Thank you. Bye.